హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి సాటర్డే సండే కలిపి వ్లాగ్ అండి ఇదైతే కనుక. సాటర్డే అసలు ఖాళీ లేదండి, ఫుల్ బిజీ, నార్మల్గా కాదు. ఇంకా అక్కడే సరిపోయింది. వంటగది చిన్నదైనా పని ఎక్కువ ఉంటుంది కదండి, ఇంకా అలాగే అయిపోయింది. అవన్నీ తోముకోవడం, బయట ఆరబెట్టుకోవడం, ఇవన్నీ సర్దుకోవడం మామూలుగా కాదు. వీళ్ళు వచ్చేటప్పటికి మొత్తం ఈ పనులన్నీ అయిపోవాలి కదా, మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళని చూసుకోవడం సరిపోతుంది పిల్లల్ని. అందుకని సాటర్డే అంతా అలానే అయిపోయింది. సండే వచ్చేసి ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, ఇంకేం చేయలేదు మిగతా పనులు. అప్పటికే అలసిపోయాను కదా, కొంచెం ఓ రోజు గ్యాప్ ఇద్దాం అన్నట్టు. మ్యాక్సిమం అయిపోయాయండి అన్నీని, సర్దుకోవడాలు ఉన్నాయి, తోమడాలు అయిపోయాయి. ఈరోజైతే సండే వచ్చేసి బజ్జీలు వేస్తున్నానండి. మా పిల్లలకి చాలా ఇష్టం, అందులో మా అబ్బాయికి అయితే మహా ఇష్టం అనమాట. ఏ రోజైతే బజ్జీ వేస్తానో ఆ రోజు వాడికి పండగ కింద ఉంటుంది చెప్పాలంటే, ఎగిరి గంతేసేస్తాడనమాట. నాకేమో ఈ నూనె ఐటమ్స్ అవి పెట్టడం ఇష్టం ఉండదంతా, వాడికేమో ఇదే ఇష్టం. ఎప్పుడో కానీ వెయ్యను, ఎప్పుడైనా ఇంకా వాడు గోల భరించలేక వేస్తూ ఉంటాను. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట, వెయ్యి వెయ్యి అని. ఇంకా సర్లే ఈరోజు ఇంట్లో ఉన్నారు కదా అనేసి వేసానండి. నేను చాలా సింపుల్గా వేసేస్తాను, అంటే నైట్ నానబెట్టి ఇవి ఏం చేయనండి, అంత ప్రాసెస్ చేయను. మన ఇంట్లో పెరుగు ఉంటుంది కదా, మిగిలిపోయిన పెరుగు, లేదా పుల్ల పెరుగైనా పర్లేదు, కమ్మటి పెరుగైనా పర్వాలేదు. ఆ పెరుగులోనే మైదా కలిపేస్తాను సరిపడా, మనకున్న పెరుగును బట్టి అందులో కలిపేసి ఆ పెరుగులోనే కొద్దిగా వరిపిండి కలుపుతాను. ఒక గుప్పుడు కలిపాను అంతేనండి వరిపిండి. అందులో కలిపేసిన తర్వాత అందులోనే జీలకర్ర, కొద్దిగా వంట సోడా, ఉప్పు కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేస్తాను. తర్వాత నూనె కాగిన తర్వాత వేసేయడమే అండి బజ్జీలు. గట్టిగా మన వేళ్ళ మయల నుంచి ప్రెస్ చేస్తున్నట్టుగా వదలాలి, అప్పుడు రౌండ్గా వస్తాయి. నాకైతే ఈ మధ్యన చాలా కాలం అయిందండి వేసి, అందువల్ల చూడండి ఫుల్గా రౌండ్గా అయితే రాలేదు. అంటే ఈ మధ్యన వేయలేదని చెప్పాను కదా, అందువల్ల టచ్ పోయింది. మళ్ళీ 2-3 సార్లు వేస్తే కానీ రాదేమో, పర్వాలేదు కానీ ఫుల్గా రౌండ్గా అయితే రాలేదు. మా అబ్బాయికి ఆ గొడవ లేదనుకోండి, వాడికి బజ్జీ అయితే చాలు ఫస్ట్ ఆఫ్ ఆల్. వేస్తున్నాను. దాంట్లోకి చట్నీ కూడా చేసాను. ఉత్తి రోజుల్లో అయితే తినరు కదండి, హడావిడి హడావిడిగా ఉంటుంది. సండే కదా ఇష్టంగా తింటారని ఇగో కొన్ని వేసాను, బాగానే వచ్చాయి. బాగుంటాయండి ఇవి, క్రంచీగా కరకరలాడుతూ మెత్తగా, గట్టిగా కూడా ఉండవు. పెరుగు కలుపుతాం కదా మనం, మెత్తగా వస్తాయి ఇవి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా పెద్ద ఏం లాగదండి ఇలాగా పెరుగు ఇవన్నీ కలుపుతున్నాం కదా వరిపిండి అదిని.
టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ట్రై చేయండి మీరు కూడా ఈ టైప్లో ఈసారి. నైట్ అయితే నానబెడితే అది ఆయిల్ ఎక్కువ లాగుతుంది అనిపించింది నాకైతే. ఈ ప్రాసెస్ ఒకరు చెప్పారు నాకు, అప్పటి నుంచి నేను ఇలా చేస్తున్నాను. దీంట్లోకి చట్నీ అయితే హోటల్ స్టైల్ పల్లీ విత్ గులసెనపప్పు చేశానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట ఈ సండే అంతా ఈ బజ్జీలతోనే. భోజనం కూడా చేయలేదు మా అబ్బాయి అయితే, ఇంకా ఇవి తినేసి ఇంకా చాలా అమ్మ కడుపు నిండిపోయింది అన్నాడు. ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాడు. తర్వాత ఇంకా లంచ్కి ఓన్లీ వేళ పాలకూర పప్పు చేస్తున్నానండి. పాలకూర పప్పు ముందుగా పప్పు వేసేసుకుని పాలకూర కడిగేసి ఇందులో వేసేస్తున్నాను. చాలా మట్టి ఉందండి పాలకూరలో అయితే. వర్షాకాలం కింద ఉంది కదా, అందువల్ల ఏంటో ఒక 5-6 సార్లు అయితే కడిగాను మ్యాక్సిమం. అంత మట్టి ఉంది, అమ్మో ఎందుకు తెచ్చారా అనిపించింది. భయం కదా ఇసుకది ఉండిపోతుందని. తర్వాత అడుగు అన్నీ తీసేసాను భయం వేసి, పై పైవే తీసి కోసి వేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ మార్నింగ్ హెవీ అయిపోయింది కదా బజ్జీలు, ఆయిల్ ఫుడ్, ఓన్లీ పప్పు ఒకటే చేసి ఊరుకుందామని పాలకూర పప్పు చేస్తున్నాను అనమాట. ఇంక ఇది ఒకటే చేసేసాను. ఇంకో పాలకూర పప్పు ఉడికించేసిన తర్వాత కొంచెం చింతపండు నీళ్ళు పోసుకోవాలండి కొద్దిగాను. అది మరుగుతుంటే ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత మనం పోపు వేయించేసుకోవడమే. ఇందులోకి వడియాలు చాలా బాగుంటాయి, వేయించాను. ఇక చింతపండు నీళ్ళు పోసిన తర్వాత నీళ్ళు మరగాలి. అదే మరుగుతుంది కదండి కొంచెం పప్పు కొంచెం పొంగు వచ్చినట్టుగా మరిగిన తర్వాత కట్టేసి పైన పోపు వేసుకోవడమే. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేగిన తర్వాత బాగా ఎర్రగా వేయించుకోవాలండి. పోపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుంది పప్పు, ఏ పప్పు అయినా అంతే. ఇంకా వేయిస్తున్నాను. వేగిన తర్వాత కొంచెం ఎర్రకారం వేసాను, కలర్ఫుల్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సేమ్ హోటల్ స్టైల్లో ఉంటుందండి ఇలా వేస్తే. అందుకని అంటే కారం వేసిన వెంటనే ఒక్కసారి కలిపేసి వెంటనే అందులో వేసేయాలి. ఎక్కువసేపు ఉంచామంటే కారం ఆ వేడికి నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని వెంటనే వేసేయాలి. ఇంకో కలుపుతున్నాను. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెటొచ్చి ఇప్పుడు వడియాలు వేయించాలి. ఇందులోకి చాలా బాగుంటాయి వడియాలు. మా భోజనాలు కూడా ఈరోజైతే లేట్గానే అయ్యాయండి. లేట్గానే తిన్నారు, ఇంకా లేట్ అయిపోయింది కదా ఆ బజ్జీలు అవి తినడం వల్ల. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి పిండి వడియాలండి. ఇవి మా మరదలు ఇచ్చింది, తను పెట్టుకుంది, నాకు ఇచ్చింది కొన్ని, ఎప్పుడైనా వేయించుకొని తెచ్చాను. ఈ సంవత్సరం నేనేం పెట్టలేదని చెప్పాను కదండి, పెట్టలేదు నేను. అది ఎలాగ పెట్టుకుంది, కొన్ని నాకు ఇచ్చిందనమాట, అవే వేయిస్తున్నాను. పిండి వడియాలు అయితే బాగున్నాయండి, కరకరలాడుతూను. బయట కొన్న వడియాల కంటే ఇవే చాలా బెస్ట్, బాగుంటాయి. ఈ పప్పులోకి కర్రీస్లో కూడా, కొన్ని కొన్ని కర్రీస్లో కూడా బాగుంటాయి ఇవి.
ఇవి పిండి వరిపిండితో పెడతారండి. ఇవి ప్రాసెస్ ఎక్కువ, వెంట వెంటనే పెట్టేయాలి ఇది. కానీ ఒక్కొక్కసారి కుదురుతాయి, ఒక్కొక్కసారి కుదరవండి. చాలా పెద్ద ప్రాసెస్ ఇది. అదనమాట ఈ వడియాలు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారు వేయించమని. అంత టైం ఉండదు, ఈలోపు హడావిడి అయిపోతుంది పాపం. అందుకే ఈరోజు ఇంట్లో ఉన్నారు కదా అని వేయించాను అనమాట. ఈ పప్పులోకి ఇంకా వేరే కర్రీ ఏమీ లేదు కదా, అంత ఇంట్రెస్ట్గా తినరు కదండి పిల్లలు ఆకుకూర పప్పు అంటే. ఇలా వడియాలు అవి వేసి పెడితే ఇంట్రెస్టింగ్గా తింటారు కదా, అందుకే అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేసి చూడండి. Thank you guys. ఇంతే అండి వ్లాగు. బాయ్.